హరహర మహాదేవ. Vidura neethilo ఒకానొక కథ చెప్పుకుంటున్నాం. అందులో ఆ కథలోనూ రెండవ భాగంలో ఉన్నాం మనం. ముందు భాగాన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, ఆసక్తి ఉన్నవారు ఎవరైనా చూడొచ్చు. కథ ఏమనగా, విరోచనుడనే ఒక రాక్షసుడు, సుధన్వుడు అనే ఒక మహర్షి కేశిని అనే రాజకన్య కోసం గొడవ పడతారు. ఆ గొడవలో భాగంగానే మేము గొప్ప అంటే మేము గొప్ప అని అనుకుంటారు, పరస్పరం కలహం వస్తుంది. అప్పుడు సహజంగానే రాక్షస స్వభావం గల ఈ విరోచనుడు అనేవాడు ఒక మాట అంటాడు. నాయనా సుధన్వ, సుధన్వుడు అంటే ఋషి పేరు. ఓ ఋషి, రాక్షసులమైన మేమే గొప్పవాళ్ళం, కావాలంటే మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడుగుదాం గొప్పవాళ్ళ దగ్గరికి. ఇందుకు ఏదైనా ఒక పందెం పెట్టుకుందాం. నా దగ్గరుండే సంపదలు మొత్తం నీవే, నేను ఓడిపోయినట్లయితే, అనగా బంగారాలు, గోవులు, గుర్రాలు ఇవన్నీ కూడా నీకే ఇచ్చేస్తానంటాడు. అనగానే సుధన్వుడనే ఓ ఋషి అంటాడు, హిరణ్యంచ గవాశ్వంచ తవైవాస్తు విరోచన, అంటే ఇవన్నీ కూడా నీ దగ్గరే ఉండనివ్వయ్యా, వీటితో నాకు పని లేదు, మన ఇద్దరి ప్రాణాలనే పణంగా పెట్టి మనం ఎక్కడికైనా వెళ్ళి అడుగుదాం పదా అంటాడు. అనగానే అప్పుడు విరోచనుడు ఇంకో మాట అంటాడు, ఆవాం కుత్ర గమిష్యావహ, ఇప్పుడు మన ఇద్దరం ఎక్కడికైనా వెళతాం, ప్రాణయోర్ విపణీకృతే, ప్రాణాలని పందెంగా పెట్టుకున్నాం కదా, అందులోనూ ఒక మాట చెప్తున్నాను, అసలు దేవతలెవరు మనుష్యులెవరు, వీళ్ళని మాత్రం పందెంలో తీర్పు చెప్పేవాళ్ళుగా నిలబెట్టవద్దు. నతు దేవేష్వహం స్థాత నమనుష్యేషు కర్హిచిత్. కర్హిచిత్ అంటే అసలు ఎప్పుడూ కూడా దేవతల దగ్గర మనుష్యుల దగ్గర చేతులు కట్టుకునే అలవాటు నాకు లేదయ్యా, నేనెవరిని దైత్యుణ్ణి, చాలా గొప్పవాణ్ణి, కాబట్టి వీళ్ళ దగ్గరికి పందెం కోసం మనం వెళ్ళవద్దు అంటాడు. అలా అనగానే ఋషి ఒక మాట చెప్తాడు, నాయనా వీళ్ళెవరి దగ్గరికి మనం వెళ్ళక్కర్లేదు, మీ నాన్నగారి దగ్గరికే వెళ్దాం. మీ నాన్నగారు ఎవరు? ప్రహ్లాదుడు కదా. ప్రహ్లాదుడి కొడుకు విరోచనుడు, విరోచనుడి కొడుకు బలిచక్రవర్తి. ఇది వీళ్ళ యొక్క వంశక్రమం. కనుక ఈ విరోచనుడితో కలిసి వీరిద్దరూ కూడా ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడే చాలా శ్లోకాలు ఉన్నాయి, కానీ అవన్నీ చెప్పి మిమ్మల్ని విసిగించడం ఇష్టం లేక చకచక కథాభాగమే కనుక అలా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. విదురుడు అంటున్నాడు, ఏవం కృతపణౌ క్రుద్ధౌ తత్రాభిజగ్మతుస్తదా, ఇలా ప్రాణాలనే పందెంగా పెట్టుకున్న వాళ్ళై ప్రహ్లాద యత్ర తిష్టతి, ప్రహ్లాదుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి ఇరువురు కూడా వెళ్ళారు. దూరం నుంచే దీన్ని చూశాడు విరోచనుడి తండ్రైన ప్రహ్లాదుడు. అప్పుడు అనుకున్నాడు, యాభ్యాన్న చరితం సహా, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నట్లుగా ఇంతవరకు ఎవరూ చూడలేదు, అలాంటి హిస్టరీ అనేది లేదు. కానీ ఈరోజు వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నారు, ఏ కొంప మునగనున్నదో అని ఆయన భావన చేశాడు. ఆశీ విషావివక్రుద్ధౌ, కోపంగా బుసలు కొట్టుకుంటూ వస్తున్నారు ఇద్దరూ కూడా. ఎలాగంటే విషం కక్కే పాముల్లాగా కోపంతో ఉన్నారు. ఏకమార్గౌ ఇహాగతౌ, ఒకే మార్గంలో అంటే ఒకే విధంగా కలిసి వస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు.
అది చూసి అంటాడు, మీరెప్పుడూ కలిసి తిరుగని వారు కదా, ఈరోజు ఎందుకు కలిసొచ్చారు? ఓ విరోచన అబ్బాయి, ఒకవేళ నీకు ఈయనతో స్నేహమేమన్నా కుదిరిందా? కుదిరితే సంతోషమే, ఋషులతో స్నేహం చేయడం అంటే ఎంతో అదృష్టం కదా, నీవు అలాంటిదేమన్నా చేశావా అని అడగగానే, తండ్రి అలాంటిదేం లేదు, నమే సుధన్వనా సఖ్యం. జరిగింది ఏంటంటే ప్రాణయోరు విపణావహే, ఇద్దరు ప్రాణాలని పణంగా పెట్టుకున్నాం. దేనికో తెలుసా? ఇద్దరిలో ఎవరు గొప్పవాళ్ళు అనేది నువ్వు చెప్పాలి. ప్రహ్లాద తత్వం పృచ్ఛామి మా ప్రశ్నమనృతం వదేహే, ఈ విషయంలో మాత్రం అబద్ధం చెప్పొద్దు తండ్రి అన్నాడు. అనగానే ప్రహ్లాదుడు అంటున్నాడు, అది సరే నాయనా, ఇంటికి ఒక మహర్షి వచ్చాడు కాబట్టి మన ధర్మాన్ని అనుసరించి మనం మధుపర్కాన్ని, బట్టలని, నీటిని, అర్ఘ్యపాద్యాదుల్ని ఇవ్వాలి కదా, కనుక ముందు ఋషి పూజ చేద్దామన్నాడు ప్రహ్లాదుడు. ముందు భాగాల్లో మీకు చెప్పాను కదా, నాయనా నువ్వు చిన్నపిల్లవాడివి ఓ విరోచనుడా, సుధన్వుడనే ఋషి అంటాడు ఈ మాట. నేను పైన పీట మీద కూర్చుంటే మీ నాన్న కింద ఉండి నాకు పూజ చేస్తారయ్యా, మా స్థాయి అలాంటిది అన్నాడు ఋషి. దాన్ని నిజం చేస్తున్నాడు ఇప్పుడు ప్రహ్లాదుడు తన యొక్క ప్రవర్తన ద్వారా. బ్రహ్మన్న అభ్యర్చనీయోసి శ్వేతాగౌ పీవరీకృత అన్నాడు. అంటే ఓ మహర్షి, నీవు అర్చింపదగిన వాడివి, నీకోసం బలిష్టమైనటువంటి ఆవుని కూడా ఏర్పాటు చేశాను అన్నాడు. పూర్వకాలంలో సంప్రదాయం, గొప్ప ధనవంతులిళ్ళకి రాజులిళ్ళకి ఎవరైనా విప్రులు కానీ ఋషులు కానీ వెళితే వాళ్ళకి పూజ చేసుకోవడానికి యజ్ఞయాగాదులకి పనికొస్తుంది కాబట్టి ఒక ఆవుని, ఆ ఆవుకి సరిపోయే ద్రవ్యాన్ని కూడా ఇచ్చేవారు. ఇదే ఇక్కడున్న రహస్యం. ఈ కాలంలో అందరూ గోదానం చేస్తారు. గోదానం చేసిన తర్వాత అలా విడిచిపెడతారు. అలా విడిచిపెట్టకూడదు. గోవుని దానం చేసిన తర్వాత సంవత్సరానికి సరిపోను గ్రాసాన్ని కూడా ఇవ్వాలి. కొంతమంది ఇవ్వవచ్చు తెలిసిన వాళ్ళు, తెలియని వారి కోసం చెప్తున్నటువంటి మాట. లేదా గోవుకి పోషణ ఏర్పాటు చేసినా అది గోదానంతో సమానమే, మీరు ఆలోచన చేయక్కర్లేదు. ఒకప్పుడు వేలు లక్షలుగా ఉండేవి గోవులు, ఈనాడు అవన్నీ కనుమరుగిపోయాయి. కానీ సంప్రదాయం అనేది ఇలా ఉన్నది అని చెప్పడం. సుధన్వుడు అంటున్నాడు వెంటనే, ఉదకం మధుపర్కంచ పథిష్వేవార్పితం మమ. ఈ మర్యాదలన్నీ నాకు దారిలోనే జరిగాయ్యా, ఇప్పుడు నువ్వు కొత్తగా ఏం ఇవ్వక్కర్లేదు. నేను అడిగేదేంటి? ప్రహ్లాదత్వంతు మే తథ్యం ప్రశ్నం ప్రబ్రూహి పృచ్ఛతః. నేను అడిగిన ప్రశ్నను గూర్చి అవశ్యం నువ్వు సమాధానం చెప్పాలి. ఏం ప్రశ్న? కిం బ్రాహ్మణాస్విచ్ఛ్రేయాంసః, బ్రాహ్మణులు గొప్పవాళ్ళ? ఇక్కడ బ్రాహ్మణులు అంటే జ్ఞానులైన ఋషులు అని అర్థం. ఒక ఆయన అన్నాడు బ్రాహ్మణుడు అన్నారు, ముందు బ్రాహ్మణులు మహానుభావులు అన్నారు. స్వాతంత్రం వచ్చాక మీరు రూటు మార్చుకుని మిమ్మల్ని గౌరవించొద్దని చెప్తున్నారు. అలాంటిదేం లేదండి. పురాణాలు మీరు బాగా చదవండి. బాగా చదువుకున్న బ్రాహ్మణుడు ఎప్పుడైనా గౌరవింపదగిన వాడే. ఈ మాట ఒక బ్రాహ్మణునై నేను గర్వంగానే చెప్తాను. మీకు నచ్చితే వినండి, లేకపోతే లేదు. ఎందుకో తెలుసా? ప్రతివాడు ఈ ప్రాతిపదికన చదువుకున్న వాడిని ద్వేషం చేస్తున్నాడు. అందుకు కూడా చివరికి మేము లొంగి ఉండవలసి ఉన్నదా? ఎంత తప్పండి అలా మాట్లాడవచ్చునా? ఏమీ లేకుండా ఉన్నవాడే ఎగిరి పడుతూ ఉంటే ఉన్నప్పుడు పది మంది శ్రేయస్సు కోరేవాడు ఈ మాట చెప్పకూడదా అండి? తప్ప.
తప్పు కాదండి, ఇతరులను మీరు నిందించడం తప్పు అంటారు. సరిగ్గా చూసి మాట్లాడాలి. అందరూ ఇతరులను నిందించారా అండి? ప్రతి కులంలోనూ ఒక చెడ్డవాడు ఉన్నాడు, ఒక మంచివాడు ఉన్నాడు. లేడంటారా? నన్ను చూపించమంటారా? ప్రతి చోట ఉన్నాడు కదా. అలాంటప్పుడు వీళ్ళలోనే ఉన్నాడు, వీళ్ళలోనే ఉన్నాడని ఎత్తి చెప్పడం అనేది చాలా పొరపాటు. ఎంతమంది ప్రాణార్పణ చేశారు, ఎంతమంది దేశసేవ చేశారు. అంతెందుకండి, ఇంతవరకు ఈ గ్రంథాలన్నీ మన దాకా వచ్చాయంటే బ్రాహ్మణులు చేసిన త్యాగమే కదండి. కనుక బ్రాహ్మణుడని చెప్తే తప్పులేదు, అలా చెప్పడానికి నేను సంశయించడం లేదు. కానీ ఇక్కడ అర్థం మాత్రం అది కాదు. బ్రహ్మజ్ఞానులు అని ఇక్కడ అర్థం, అది తీసుకోవలసింది. కిం బ్రాహ్మణాస్విచ్రేడాంస ఉతాహోస్విద్విరోచన. ఉత అంటే ఇంకను బ్రాహ్మణులు గొప్పవాళ్ళ, అథవా అహో స్విద్విరోచన, లేదా నీ కొడుకు విరోచనుడు గొప్పవాడా? ఇతడిలా మాట్లాడుతున్నాడు, నువ్వే దీనికి పరిష్కారం చెప్పవలసింది అన్నాడు. అనగానే ప్రహ్లాదుడు వెంటనే ఒక మాట అన్నాడు. పుత్ర ఏకో మమ బ్రహ్మన్, నాయనా నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, మరి త్వంచ సాక్షాదిహాస్థిత, నువ్వు వచ్చి నా ఎదురుగా ఉన్నావు. తయోర్ వివదతో ప్రశ్నం, ఈ ఇద్దరి మధ్య గొడవ వచ్చినప్పుడు కథం అస్మద్విధో భ వదేత్, నేనే విధంగా ఏ విధంగా నేను దీనికి సమాధానం చెప్పగలను అనగానే సుధన్వుడు అంటున్నాడు, నువ్వు ఇవ్వాల్సిన కానుకలన్నీ నీ కొడుక్కిచ్చుకోవయ్యా. గాం ప్రదద్యాస్తు ఔరసాయ అన్నాడు. నీ కొడుక్కిచ్చుకో ఇవన్నీ, అంతే తప్ప నాకు అనవసరం, నాకు నేను అడిగిన దానికి ప్రశ్నకి సమాధానం చెప్పు అంటే ప్రహ్లాదుడు మళ్ళీ ఒక మాట అంటున్నాడు. మహర్షి సరే ఇది ఇలా ఉండనిద్దాం, నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, సత్యమో అసత్యమో చెప్పడే అనుకోండి. అంటే సర్వసమర్థుడైన వాడు ఏది చెప్పకుండా మౌనంగా ఉన్నాడు అనుకోండి, లేక ఏదో అటు ఇటుగా మిషగా పలికాడనుకోండి, పక్షపాత ధోరణిలో పలికాడనుకోండి, అప్పుడు వాడికి ఎలాంటి స్థితి ప్రాప్తిస్తుందో కొంచెం చెప్తావా అని అన్నాడు. అనగానే ఋషి ఇక్కడ కొన్ని ధర్మ సూక్ష్మాల్ని చెప్పాడు. యాం రాత్రి మధివిన్నాస్త్రీ యాం చైవాక్ష యాంచైవాక్ష పరాజిత, అంటే వీళ్ళు ఒక భయంకరమైన రాత్రిని పొందుతారయ్యా అన్నాడు మొట్టమొదట చెప్పిన మాట. రాత్రి అంటే దుఃఖం అని ఇక్కడ అర్థం, అలా మనం అర్థం తీసుకోవాలి. పూర్వకాలంలో రెండు పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు కదా. సవతి ఇంటికొచ్చినప్పుడు మొదటి భార్య గౌరవించక, పెద్ద భార్య గౌరవించక, భర్త అదే మొదటి భార్య గౌరవించకుండా ఉండగా భర్త కూడా తిరస్కరించి అత్తగారింటి వాళ్ళందరూ తిరస్కరిస్తే ఆ వచ్చిన చిన్న భార్య ఎంత దుఃఖాన్ని ఒక రాత్రి గడుపుతుందో, ఈ సత్యం విషయంలో ఎవరైనా దారి తప్పితే వాళ్ళకే అంత దుఃఖం ప్రాప్తిస్తుందయ్యా అన్నాడు. ఈ మాటలు చాలా చిత్రంగా ఉంటాయి. అదేంటయ్యా అంటే ఇవి కర్మఫలాలని గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరు గొడవ పడడం అనేది నిజానికి బయటికి సంబంధించిన విషయమా అండి? మనసుకి సంబంధించిన విషయం కదా. ఇద్దరిలో ఎవరు గొప్ప అంటే అది మానసికమైనటువంటి వేదన వల్ల వచ్చిన లేదా పొగరు వల్ల వచ్చినటువంటి ప్రశ్న. అంటే ఈ విషయంలో తప్పు చేస్తే ఇది మానసికమైన పాపం అని అర్థం. మనసుతో చేసే పాపానికి మనసుతోనే శిక్ష కూడా విధిస్తాడు భగవంతుడు. అందుకే అలా చెప్పాడు. యాం రాత్రి మధివిన్నా స్త్రీ, ఆడవారికి అలాంటి దుఃఖం ఎలా సంప్రాప్తమవుతుందో అలాగే ఇక్కడ అబద్ధం చెప్పిన వాడికి, తీర్పు చెప్పిన వాడికి అబద్ధపు తీర్పు చెప్తే అలాంటి శిక్ష పడుతుందయ్యా. అక్షపరాజిత, అన్ని జూదంలో పోగొట్టుకున్నవాడు ఏ దుఃఖాన్ని అనుభవిస్తాడో అదే ఇతడు అనుభవిస్తాడు. స్టాక్ మార్కెట్లో ఒకేసారి మూడు నాలుగు కోట్లు పోగొట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎంత బాధ అనుభవిస్తారు, అలాంటి బాధ కలుగుతుంది. యాంచ భారాభితప్తాంగ, చాలా తక్కువ బరువు మోయగలిగిన వాడి మీద పెద్ద భారం పెట్టేస్తే వాళ్ళు ఎంత నొప్పితో బాధపడతారో అలాంటి దుఃఖం వస్తుందయ్యా. అలాంటి రాత్రిని దాటకుండా, అనగా అనుభవించకుండా వీళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఇంకను నగరే ప్రతిరుద్ధ సన్ బహిర్ద్వారే బుభుక్షిత. నగరే ప్రతిరుద్ధ, ఒక వ్యక్తి ఒక ఊరిలోకి వెళ్ళవలసి ఉండగా వాడి శత్రువులందరూ వాడిని ఊరి బయటే ఆపేసి వీడు ఆకలితో ఊరి బయట ఉంటూ ఉంటే అందరూ నగరం లోపలి నుండి వీడిని కొరకొర చూస్తూ ఉంటే వీడు ఎంత బాధ అనుభవిస్తాడో ఆ బాధని ఈ అబద్ధపు సాక్ష్యం వల్ల పొందుతాడయ్యా. అమిత్రాన్ భూయసః పశ్యేత్ యస్సాక్ష్యమనృతం వదేత్. ఎవడైతే అనృతం వదేత్, ఇలాంటి విషయాల్లో రాజైన వాడు అసలు అబద్ధం చెప్పకూడదు. కొన్ని ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది వ్యవహారంలో మనకి సరిపోయేదే అయినప్పటికీ ప్రత్యేకంగా రాజు అనేవాడు ఇలా ఉండవలసిందే అని చెప్తున్నాడు. ఇంకా పంచ పశ్వనృతే హంతి, రాజులు లేకపోతే ధనవంతులు ప్రభువులైన వాళ్ళు కొన్ని కొన్ని సంపదలు వాళ్ళకి కావాలి అనుకుని అబద్ధాలు ఆచరణం చేస్తూ ఉంటారు. అంటే అబద్ధపు సాక్ష్యాలు మాటలు చెప్తూ ఉంటాడు. కొన్ని పశువుల కోసం అబద్ధం చెప్తే వాడు ఐదు తరాల్ని నాశనం చేసిన వాడు అవుతాడు. దశహంతి గవానృతే, ఆవుల నిమిత్తంగా అబద్ధం చెబితే పది తరాలకి వాడికి ఆ పాపం చుట్టుకుంటుంది. ఈ రోజుల్లో అవన్నీ లేవండి, డబ్బుంటే చాలండి అంటే తర్వాత వాళ్ళు ఏమైపోతారో ఎవ్వడికి తెలియదు, అనుభవించకుండా మాత్రం పోదు, ఇది సత్యమే. శతం అశ్వానృతే హంతి, పూర్వం పక్క రాజ్యంలో మంచి మంచి గుర్రాలు ఆ రాజు దగ్గర సంపదలు ఉన్నాయంటే దానికోసం అబద్ధం చెప్పి అశ్వసంపదని స్వాధీనం చేసుకుంటే, కపటం చేసినట్లయితే వాటికి వంద తరాల వరకు పాపం వస్తుందయ్యా. సహస్రం పురుషానృతి, గొప్పవాళ్ల విషయంలో పురుషుల విషయంలో పక్షపాత ధోరణితో నువ్వు తీర్పు చెప్పావనుకో, ఇది వేయి తరాలైన ఈ పాపం పోదు, జాగ్రత్త అని అంటున్నాడు. ఇంత జాగ్రత్తగా హెచ్చరించాడు.
ఇంకా హంతిజాత నజాతాంశ్చ హిరణ్యార్థే నృతం వదేత్. బంగారం మొదలైన వాటి సంపదల కోసం కొంతమంది చంపడానికి కూడా వెనుకాడరు, చంపి ఉన్నదంతా దోచుకెళ్తూ ఉంటారు. కొంతమంది రాజులైతే చక్కగా ఏమీ ఆలోచన చేయకుండా అందరినీ వధించి అన్నీ పట్టుకుపోతూ ఉంటారు. ఇక్కడే ఒక మాట చెప్తాడు దేవీ భాగవతంలో, మీకు మాట వస్తుంది. పాండవులు అంత గొప్ప రాజసూయ యాగం చేశారు కదా, అంత రాజసూయ యాగం చేసి కూడా వాళ్ళు అలా దిక్కు లేకుండా మరణించడం ఏమిటి? తపస్సనే మిషతో వెళ్ళిపోయారు. కానీ ఎలాంటి వారు అలా మరణించడానికి కారణం ఏంటి? అన్ని గొడవలు, అన్ని యుద్ధాలు, అలాగే వాళ్ళ పక్షం వాళ్ళందరూ నశించడం, దీనికి కారణం చెప్తారు. రాజసూయ యాగంలో వీళ్ళు డబ్బులు తీసుకొచ్చినప్పుడు, అన్ని చోట్ల నుంచి సంపదలు తెచ్చినప్పుడు అందులో పౌరుషంతోనూ కోపంతోనూ లోభంతోనూ తెచ్చినటువంటి డబ్బు కూడా కలిసిందయ్యా. ఆ డబ్బు కలిసి ఉండగా వీళ్ళు చేసిన పుణ్యం ఉన్నదే, దానివల్ల పుణ్యానికి పుణ్యఫలమే, పాపానికి పాపఫలమే అన్నాడు. పాండవుల గురించే ఈ మాట చెప్పారంటే సామాన్యుల గురించి ఏమనండి చెప్తాం? వీళ్ళు అనుభవించకుండా తప్పించుకోగలరా? యాభై ఏళ్ళు వందేళ్ళు జీవితం ముగిసిపోతే చేసిన ధర్మం చెడని పదార్థము చేరును నీ వెంట అన్నాడు కదా, అది మనం ఎక్కడికి తప్పించుకోనిది, చిత్రగుప్తుడు ఖచ్చితంగా రాసిపెట్టేటువంటిది. కనుక బంగారం కోసమో సంపదం కోసమో ఇతరుల్ని వధించడమో అసత్యం చెప్పడమో ఇవన్నీ చేస్తే అది ఉన్నవాళ్ళని నాశనం చేస్తుంది, పుట్టబోయే వాళ్ళని కూడా చెడుచుతుంది. కనుక ఇలాంటి బుద్ధి ఎప్పుడూ అలవరుచుకోవద్దయ్యా. ధర్మంగా ఉండు, ధర్మంగా ఉండు, ధర్మంగా ఉండు అంతే. ఈ మిషతో ఇంకొకళ్ళని అధర్మాత్ముడని కూడా మనం అనకూడదు. మనం జాగ్రత్తగా ధర్మం చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చెప్పగానే ప్రహ్లాదుడు తన కొడుకుతో అంటున్నాడు, నాయన సరైన తీర్పు చెప్పక తప్పట్లేదు కదా. మత్తశ్రేయానంగిరావై, ఈ సుధన్వుడనే ఆయన అంగిరో వంశంలో జన్మించినవాడు, నాకంటే అత్యంత గొప్పవాడు అంగిరో మహర్షి. అలాగే అంగిరాహ అంటున్నాడు, అంటే ఆ వంశంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా. ఇక సుధన్వాత్వద్ విరోచన, నీకంటే ఈ సుధన్వుడనే ఋషియే చాలా గొప్పవాడు. మాతాస్య శ్రేయసి మాతుహు, ఇతడి యొక్క తల్లి ఉన్నదే నీ తల్లి కంటే కూడా చాలా గొప్పదేనయ్యా, నా తీర్పు ఇదే అన్నాడు ప్రహ్లాదుడు. ఇలా అని విరోచనుడు గురించి ఈ ఋషిని అడుగుతున్నాడు, స్వామి ఉన్న తీర్పు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను కదా, నేను నిన్ను ప్రార్థన చేస్తున్నాను, నా కొడుకుని నాకు తిరిగి ఇవ్వమని నిన్ను వేడుకుంటున్నాను. విరోచన సుధన్వాడాం ప్రాణానామీశ్వరస్తవ సుధన్వన్ పునరిచ్ఛామి త్వయా దత్తం విరోచనం, దయచేసి నాకు ఇతన్ని మళ్ళీ ఇవ్వు, పుత్రభిక్షను అనుగ్రహం చెయ్యి అనగానే సుధన్వుడు అంటున్నాడు, ఎంత గొప్ప ధర్మాత్ముడివయ్యా నువ్వు, ఖచ్చితంగా నీ కొడుకుని నీకు తిరిగిచ్చేస్తాను. ఎలాంటి సమయంలో కూడా నువ్వు అబద్ధం చెప్పలేదు కదా, నీ సత్యనిష్ట ఎంత గొప్పది. ప్రహ్లాదుడు ఎందుకు భాగవతోత్తముడో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది కదండి. అందరూ ప్రహ్లాదుడు ప్రహ్లాదుడిని ఓ భజన చేసేస్తారు ఎందుకండి అంటే అందుకే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిత్వం వల్ల వెలిగారు. అలాంటి క్యారెక్టర్ అనేది మనకి రావాలి. అది రావడానికే మనకి ఓ జన్మకాలం పడుతోంది. చిన్నప్పటి నుంచి సాధన చేయగా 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 మనిషి మంచివాడు అవుతాడు. వాళ్ళకి జన్మతోనే అలాంటి గొప్పదనం అబ్బింది. దేనికైనా అండి సత్సాంగత్యమే మూలం. సత్పురుషులతో ఉంటే తద్వారా మనం క్రమంగా మారుతూ ఉంటాం. మొత్తానికి ప్రహ్లాదుడనే ఆయన ఇలా సాక్ష్యం చెప్పగానే, ఇదిగో నాయన నీ కొడుకుని నీకు ఇస్తున్నాను. ఏష ప్రహ్లాద పుత్రస్తే మయాదత్త విరోచన. ప్రహ్లాద, ఇతడు నీ కొడుకే, కానీ ఇప్పుడు నా చేత ఇవ్వబడ్డవాడయ్యాడు. కనుక పాద ప్రక్షాళనం కుర్యాత్ కుమార్యా సన్నిధౌ మమ. ఏ కేశిని అనే కాబోయే నా భార్య ముందు మమ్మల్ని గురించి తక్కువగా ఇతడు మాట్లాడాడో ఆమె ముందే నువ్వు పూజించినట్టుగా పూజించి నా కాళ్ళు కడగాలయ్యా. అలా కడిగినట్లయితే నేను ఒప్పుకుంటాను అన్నాడు ఈ మహర్షి. ఇలా ప్రహ్లాదుడి యొక్క సత్యనిష్టని ఇక్కడ చెప్పడంలో ఆంతర్యం ఏంటో తెలుసా? ఓ ధృతరాష్ట్రా, ప్రహ్లాదుడంతటి వాడు ఈ విధంగా పాటించాడు. నువ్వు చిన్న రాజ్యం కోసం కొడుకు ప్రాణాలనే పణంగా పెట్టినా అతడు సత్యం తప్పకపోతే ఒక చిన్న రాజ్యం కోసం, పుత్ర వ్యామోహం కోసం, అంటే దుర్యోధనుడి కోసం నువ్వు ఇన్ని కళ్ళలాడుతావా, అంటే అబద్ధాలు చెప్తావా? ఇలా చెయ్యొద్దు. నీకు ధర్మమేదో అదే అనుష్ఠానం చెయ్యి, అది నిన్ను కాపాడుతుంది. ఎలా కాపాడుతుందనే ప్రశ్న వద్దు. దేవతలు రక్షిస్తారు. దేవతలు ఎలా రక్షిస్తారు అంటే నదేవా దండమాదాయ రక్షంతి పశుపాలవత్. పశువులు కాసే వ్యక్తి వెనకాల కర్రని పట్టుకుని అదిలిస్తూ ఉన్నట్టుగా దేవతలు కాపాడరయ్యా. ఎంహి రక్షితుమిచ్చంతి, ఎవనిని కాపాడాలని అనుకుంటారో బుద్ధ్యా సంవిభజంతితం అన్నారు. వాడిని బుద్ధి చేత వేరుపరుస్తారు. వేరుపరచడం అంటే అందరూ ఒక దారిలో వెళ్తున్నా, ఇప్పుడు ఉదాహరణ చూడండి, వెయ్యి మంది ఒక ఫ్లైట్ ఎక్కారనుకోండి, లేదు ఎంతమంది ఎక్కుతారో నాకు తెలీదు, ఎంతోమంది ఫ్లైట్ ఎక్కే ఫ్లైట్ ఎక్కారనుకోండి, ఒకడికి మాత్రం ఆ సమయంలో అందులో వెళ్ళబుద్ధి కాదు, అక్కడే యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది. అంటే దేవతలు బుద్ధిని వేరుపరుస్తారంటే ఇదే. వీడి యొక్క ప్రారంధం ఉండవచ్చుగాక, ధర్మాన్ని అనుష్ఠిస్తే ఇలాంటి గొప్ప ఫలితాలు ఉంటాయని చెప్తున్నాడు. యథా యథా హి పురుష కళ్యాణే కురుతే మనః తథా తథాస్య సర్వార్థ సిద్ధ్యంతే నాత్ర సంశయః. మనిషి ఎప్పుడెప్పుడు మంగళమైన దాని యందు దృష్టి పెడతాడో, అంటే మంచి జరగాలి మంచి జరగాలి అనుకుంటూ పనిని కూడా మంచిగా ధర్మబద్ధంగా చేస్తాడో అలాంటి వాడికి మంగళములు కలుగుతాయి అని చెప్పారయ్యా పెద్దవాళ్ళు. దీన్ని మర్చిపోవద్దు. మరి ధర్మాత్ములకు కూడా కష్టాలు వస్తాయండి వెంటనే అంటారు. అప్పుడు అధర్మాత్ములకు మాత్రం కష్టాలు లేవా? ధర్మం చేసేవాడికి మాత్రమే కష్టాలు ఉన్నాయా? వెర్రితనం అది ఆ మాట కదండి. కోట్లు సంపాదించిన వాడికి కూడా మీరు కష్టాలు లేవని ఖచ్చితంగా చెప్పగలరండి? కష్ట సుఖాలనేవి జీవితంలో ఖచ్చితమైన భాగాలే. దానికి మనం ధర్మాన్ని బాధ్యత వహించేలా చేయకూడదు. అంటే ధర్మాత్ముడికే కష్టాలు వస్తాయి అనే మాట అనకూడదు. ఇవన్నీ జీవితంలో సహజంగానే ఉన్నది. నేను ఇంతకుముందు కూడా మీతో అన్నా, ఒక మహాత్ముడు అన్నాడు, ధర్మం చేస్తే కష్టాలు వస్తాయని అంటున్నాడంటే వాడికి ధర్మం అంటే ఇష్టం లేదని అర్థమయ్యా అని చెప్పాడు. కనుక ఓ ధృతరాష్ట్ర, నువ్వు ధర్మబుద్ధిని అలవరుచుకో, ఇలా ఉండడం వల్ల నీకు శ్రేయస్సు కలుగుతుందని ఉపదేశం చేశారు. ఇది Vidura neethilo కథాభాగం. ఆ తర్వాత క్రమంగా కొన్ని నీతులు చెప్తారు, వాటిని మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.